N.D.Aకి అనుకూలంగా ఎగ్జిట్ పోల్స్ రావడంతో సిక్కోలు చేనేత కార్మికులు వినూత్నంగా వస్త్రంపై మోదీ చిత్రాన్ని రూపొందించారు. విజయనగరం తెలుగుదేశం ఎంపీ అభ్యర్థి కలిశెట్టి అప్పలనాయుడు సహకారంతో లావేరు గ్రామానికి చెందిన చేనేత కార్మికులు నాగేశ్వరరావు, లక్ష్మీ దంపతులు మోదీ చిత్రాన్ని తీర్చిదిద్దారు. ఢిల్లీలో జరిగే మోదీ ప్రమాణ స్వీకారం సందర్భంగా ఈ వస్త్రాన్ని కానుకగా ఇవ్వనున్నట్లు అప్పలనాయుడు తెలిపారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ చిత్రాలతోనూ వస్త్రాలను తయారు చేస్తున్నట్లు వెల్లడించారు.
ఎన్డీఏ కూటమి దేశంలో రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటవుతుంది. దానికి సంబంధించి చేనేత కార్మికులు దంపతులు ఇద్దరు కూడా గత 15 రోజులుగా శ్రమించి వాళ్ళు మగ్గం పైన నరేంద్ర మోడీ గారికి మూడోసారి ప్రధానమంత్రి అవుతున్న సందర్భంగా అలాగే ఒక మగ్గం మీద వేసిన లఘు చిత్రాన్ని తయారైంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవబోతున్నారు, వారికి అభినందిస్తూ ఒకటి, అలాగే వీరికి ఎన్డీఏ కూటమి మద్దతు ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి రాష్ట్రం రావడానికి పాదయాత్ర ద్వారా శ్రమించిన నారా లోకేష్ గారికి లఘు చిత్రాలను కూడా చేస్తున్నాం. అవి కూడా త్వరలోనే పూర్తవుతాయి. అవి కూడా చంద్రబాబు నాయుడు గారికి ప్రమాణ స్వీకారానికి వారికి కూడా అందజేస్తున్నాం. ఢిల్లీలో ప్రమాణ స్వీకారానికి మోడీ గారు స్వయంగా వెళ్ళి ఇవ్వడానికి మేము సిద్ధమవుతున్నాం. ఈ రోజు చేనేత కార్మికులు వారి అభిమానం ఎన్డీఏ ప్రభుత్వం రావాలని చేనేత కార్మికులు అందరూ కూడా వారిద్దరూ, అలాగే వారికి సహాయకులు కూడా ఉన్న వారందరికీ కూడా ఎన్డీఏ కూటమి తరఫున వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాం.